J six news Telangana.
పూర్వకాలంలో పల్లెల్లో, గ్రామాల్లో ప్రజలు యక్షగానాలు, బాగోతాల ద్వారా, నాటిక ప్రదర్శన ద్వారా పురాణ కథలైన రామాయణం, బ్రహ్మంగారి చరిత్ర, ఎల్లమ్మ చరిత్ర, నల్ల పోచమ్మ చరిత్ర వంటి పురాణ ఇతిహాస గాథలను ప్రజలకు బాగోతాల ద్వారా గ్రామాల్లోని ప్రజలు తెలుసుకునేవారు. నేటి ఆధునిక కాలంలో పల్లెలు, గ్రామాలు, పట్టణాల్లో మీడియా ప్రభావం పెరిగిపోవడం వల్ల సెల్ ఫోన్లు, టీవీ మాధ్యమాలు, సినిమాలు రావడం వల్ల కేవలం వాటికి అంకితమై పల్లెలు, పట్టణాలు, గ్రామాల్లోని ప్రజలు, ఆధునిక యువతి యువకులు, పిల్లలు కూడా పాశ్చాత్య ధోరణికి అలవాటు పడి పురాణ ఇతిహాస గాథలను తెలుసుకోలేకపోతున్నారు. నేడు టీవీల్లో, ఓటీటీలో సీరియళ్లు, సినిమాలు ఎక్కువగా రావడం వల్ల ప్రజలందరూ వాటికే ఆకర్షితులై పురాణ గాథలను, చరిత్రలను నేటి తరం వారు తెలుసుకోలేకపోతున్నారు. ఈ తరానికి పురాణ గాథలను తెలియపరచడానికి మా యొక్క కొండాపూర్ గ్రామ ప్రజలు నలభై ఒకటి రోజులు దీక్ష పతంగా చేపట్టి పురాణ చరిత్ర అయిన ఎల్లమ్మ తల్లి జీవిత కథ చరిత్ర అంశాన్ని ప్రజలకు తెలియజేయడానికి మా యొక్క గ్రామ గ్రూప్ కమిటీ సభ్యులు ఈ ఎల్లమ్మ జీవిత చరిత్ర కథను నాటిక రూపంలో ఈ నలభై ఒకటి రోజులు నేర్చుకుని రాబోవు రోజుల్లో నాటిక ప్రదర్శన ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాము. కోహెడ మండలం వరికోలు గ్రామానికి చెందిన శనిగరం మల్లేశం గారు ఈ ఎల్లమ్మ కథ జీవిత చరిత్ర అంశాన్ని గ్రూప్ సభ్యులకు నాటిక ప్రదర్శన ద్వారా తెలియజేస్తున్నారు. ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం.
ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం కాబట్టి మీ వంతు సహకారం ఫోన్ పే, గూగుల్ పే ద్వారా సహకారం అందించవచ్చు. పేరు బుర్ర శ్రీనివాస్, నెంబరు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది మూడు నాలుగు ఐదు ఎనిమిది సున్నా నాలుగు.
జై శ్రీ పార్వతి మాతాకి.
పాపకారి కార్తీక రాజు, పాపకారి కార్తీక రాజు బాణమైన వేసినడమ్మో. పాపకారి కార్తీక రాజు. వెళ్ళు వెళ్ళు మిక నా వద్ద నుండ తగదూచి దుర్మార్గురాలా.
నాదో నేను ఎత్తురాలనై
వాళ్ళ కాళ్ళు రాస్తారా, మీ కాళ్ళు రాసుకుంటారు?
ధైర్యంగా ధైర్యంగా ఉన్నాడు.
ఆ?
హరి పరమానంద రామ గోవింద జో.
ఆ.
అందమవిలలోన కంది మల్లయ్య, అందమవిలలోన పొందుగా వెలసిన
అందమయ్యలోన పొందుగా వెలసిన.
పొందుగా కురిసిన
కొండాపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ రిహార్సల్ అంటే ఈ ప్రాక్టీస్. ప్రాచీన కాలంలో అంతరించిపోతున్న ఈ అమ్మవారి కథను ముందుగా తీసుకొచ్చి చిగురుమామిడి మండలం, కొండాపురం గ్రామం, కరీంనగర్ జిల్లా. ఇది అధునాతనమైనటువంటి కళాకారుల నిబంధన గ్రామం. ఈ గ్రామంలో ప్రతి ప్రోగ్రాం కూడా విజయవంతం చేస్తున్నారు. సినిమా కానీ ఈ నాటికలు కానీ ఇది సీరియల్ సరే అవి చూడకుండా ఇటువంటి భగవంతుని ధ్యానం మీద భగవంతుని చరిత్రను ఇది ప్రతిరోజు వచ్చి వరికోల్ గ్రామం, మండలం కోయడ, జిల్లా సిద్దిపేట నుంచి నుంచి గురువు గారైన శనిగరం మల్లేశం వచ్చి ప్రతిరోజు ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యి పదిన్నరకు ప్రాక్టీస్ చేస్తున్నారు. దీనికి వాళ్ళు ఇష్టానుసారంగా మంచి కంకణాలు కట్టుకొని మండల దీక్ష వహించి ఈ రేణుకా ఎల్లమ్మ కథను మరియు నేర్చుకుంటున్నారు. ఇది ప్రోగ్రాం ఇది నలభై ఒక్క రోజు, మళ్ళీ తదుపరి ఇది వేషధారణ అయి రెండు రెండు రోజుల ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి ఒడిమాల బియ్యము మరియు భగవంతుని బోనాలు కూడా అర్పించడం జరుగుతుంది.
ఇది ప్రతిరోజు ప్రతిరోజు ప్రాక్టీసు. రెండు రోజులు వేషధారణై ఈ ఎల్లమ్మ కథలో, ఎల్లమ్మ చరిత్రలో ఎన్ని వేషాలున్నా ముందుకు ప్రదర్శన చేయబడుతుంది. రాములాగా ఎల్లమ్మ ఎల్లమ్మలాగా, కార్తవీరాజును కార్తవీరాజులాగా, జమదగ్ని ముని మునీశ్వరుడు మునీశ్వరులాగా నటించి ముందు ప్రేక్షకులకు చూపించబడుతుంది.
ఆడటం కారణం ఏంటి అంటే పల్లెల పొంటి నాడు ఆడిన ఆటలు, యక్షగానాలు అన్నీ ప్రజలు చూసేది. ఇప్పుడు అన్నీ అంతరించిపోయే విధంగా చరిత్ర ఇప్పుడు సీరియల్ కాబట్టి ఇవన్నీ కాబట్టి ఎవరు మాత్రం అందరు టీవీల ముందటే కూర్చుంటారు కానీ ఇటువంటి చరిత్రను వినడానికి ఎవరికి అస్తలేరు. కాబట్టి అందరం ముందుకు వచ్చి ఈ అంతరించే వీటిని మేము ముందుకు తీసుకురావాలని అందరం కలిసి ఇక్కడ ఎల్లమ్మ చరిత్రను మొదలు పెట్టడం జరిగింది.
ముందుకు వస్తలేరు.
అందుగురించి నల్లపోచమ్మ కానీ, బ్రహ్మగారి చరిత్ర కానీ, రామాయణం కానీ అన్నీ
ఎల్లమ్మది కానీ, నల్లపోచమ్మ కానీ, రామాయణం కానీ.
ఇప్పటి వాళ్ళకందరూ తెలియపరుస్తాం.
ఇప్పటి వాళ్ళకు తెలియపరచడానికి కొరకు మేము ముందుకు వచ్చి ఈ నాటకం చేయడం జరుగుతుంది.
ఈ ఊరు గ్రామం చేకూర క్షేమం గురించి.
ఈ ఊరు గ్రామం క్షేమం కొరకు చిగురుమామిడి మండల్ కొండాపూర్ మాది. ఈ కొండాపూర్ గ్రామములో ఇప్పుడు కాదు, మేము చాలా రోజుల నుండి ఇవే వేస్తున్నాం. రామాయణం, పోతే ఎల్లమ్మ చరిత్ర, బ్రహ్మంగారి చరిత్ర, నల్లపోచమ్మ ఇవన్నీ వేయడం జరుగుతుంది. ప్రజలకు ఏ రకంగా అయితే చరిత్ర ఎల్లమ్మ తల్లి ఏ రకంగా పుట్టింది, ఏ రకంగా కష్టాలు పడ్డది ఏమన్నది ఈ విధంగా ప్రజలకు తెలియజేస్తాం కొరకు మేమందరం కలిసి ముమ్మూటిగా అన్ని కులాలను కలిసి కులమతం భేదం లేకుండానైనా మేమందరం కలిసి ఈ నాటకం వేయడానికి ముందుకు వచ్చినందుకు మా భక్తులకు మేము కొండాపూర్ తరఫున ఇక్కడ మా మాకు కొండాపూర్ గ్రామంలో పెద్దలు చిన్నలు ఎవరైనా మాకు సహకరించి మాకు ముందు నడిపిస్తారని కోరుకుంటూ, కాకపోతే ఏంటంటే చందపూర్వకంగానైనా ఇక్కడ మాకు ఇవ్వాలి ఎవరైనా అని సహాయం చేస్తారని.
అన్ని కులాలు.
ఇది ఖర్చుతో కూడుకున్న ప్రోగ్రాం కాబట్టి.
మాకు ఇందులో ఎల్లమ్మ చరిత్ర అంటే పెద్దది. ఇది ఖర్చుతోటి కూర్చుకున్న చేసుకున్న కూడుకున్న పని కాబట్టి, చరిత్ర కాబట్టి దీనికి అందరూ ముందుకొచ్చి మమ్ముల ముందుకు నడిపిస్తారు అని పెద్దలకు నమస్కరించి తెలియజేస్తున్నాము. కాబట్టి ఎందుకంటే ఈ పల్లెటూర్లలో సిటీల కన్నా పల్లెటూర్లలో ఈ భాగవతాలు ఆడటం కారణం ఏంటంటే ఈ భక్తి భావం అనేది అంతరించిపోతున్నది. దాని కొరకు అంతరించిపోకుండా ముందుకు రావాలని భక్తుల కొరకు మేమంతా ఇది కలిసి చేయడం జరుగుతున్నది. ఇప్పటి తరానికి ఈ విధంగా చెప్తేనన్నా ముందుకు వస్తారు. చిన్నపిల్లలకి ఇప్పటికీ మా వయసు అంటే పెద్దది, నిన్ను నేను యాభై ఏడు సంవత్సరాలు ఉన్నా. ఇప్పుడు నాకన్నా చిన్నవాళ్ళు వీళ్ళందరూ ముందుకొచ్చి చేస్తున్నందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇంకా కొన్ని ప్రోగ్రాములు వేయాలని అందరం కలిసి చేయాలని సుతా మా యొక్క కోరిక.
ఓకే.
Yeah.